ఎలాంటి పిండి నానబెట్టకుండా, ఎలాంటి పిండి రుబ్బకుండా ఈజీగా ఇన్స్టెంట్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే స్పాంజ్ Dosa recipe ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఇది చేయడం చాలా ఈజీ అండి, మీరు కూడా చేయొచ్చు. సో ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని ఒక కప్ వరకు రవ్వ తీసుకోండి. సేమ్ అదే కప్పుతో ఒక కప్ వరకు పెరుగు తీసుకోండి. అందులోకే నానబెట్టిన పావు కప్పు వరకు అటుకులు వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేయండి, పలుకులు లేకుండా. సో ఇందులోకే కొంచెం వాటర్ కలిపేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టండి. సో మనకి రవ్వ అనేది కొంచెం బాగా నానుతుందన్నమాట. తర్వాత ఇరవై నిమిషాల తర్వాత ఇందులోకే తగినంత సాల్ట్ అండ్ పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసి బాగా కలపండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. సో పెనం బాగా వేడైన తర్వాత మనం రోజు వేసుకునే దోశలా కాకుండా కొంచెం లావుగా మందంగా వేసుకోండి. ఆయిల్ వేసి నార్మల్ దోశ కాల్చినట్టు రెండు వైపులా కాల్చుకోండి. అంతేనండి, చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో ఇది ఒకటి అనమాట. మీరు కూడా ట్రై చేయండి. సో కొబ్బరి చట్నీతో అయినా లేదా అల్లం చట్నీతో అయినా చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కావాలంటే చేసిన తర్వాత టచ్ చేసి చూడండి, చాలా స్పంజీగా చాలా స్మూత్గా ఉంటుంది. క్విక్గా కూడా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఇది. సో నచ్చితే మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. Please like, share and subscribe. Bye bye.